Friends, hi friends, welcome to Chinnu channel. ఈరోజు మేము పూలు అల్లుతున్నాం చూడండి. పూలు పెరిగాము, ఇంకా అల్లుతున్నాము చూడండి. పూలు తీసుకొని ఒక్కొక్కటి అల్లాలి. ఎన్ని పూలు సూపర్ ఉన్నాయి పూలు. ఈ ఏం పూలు అంటే జాస్మిన్ పూలు. ఓకేనా?
మా చెట్టుకున్నాయి.
మా చెట్టుకున్నాయి, కోసాము. ఇదిగో ఆ చెట్టు, అలానే ఆ చెట్టు వచ్చేసి ఆ చెట్టు కారిడార్ టూర్లో, హోమ్ టూర్లో ఉంది, చూసుకోండి. ఇప్పుడు కూడా చూపిస్తా చూడండి. ఇదే మా జాస్మిన్ చెట్టు చూసాయో, అన్నీ పెరిగి అన్నీ. ఇదిగో కొన్ని ఎక్కువ అల్లాము చూడండి. ఇదే దాని వెనకాల అల్లాము, దాని వెనకాల కూడా అల్లి ఇలా వేసుకోవాలి చూడండి. పూలు రెండు కింద పైన ఒక్కొక్కటి పెట్టుకోవాలి, రెండు రెండు పెట్టుకోవద్దు. అని ఇలా రెండు పెట్టుకొని ఇలా చేయాలంటే ఇలా పెట్టుకొని దారము చూడండి, అలా పెట్టుకోవాలి. చుట్టాలంటే అని ఇంకొకటి పెట్టుకోవచ్చు, మళ్ళీ అలా చుట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలానే చేయాలి. చేసినాకే అల్లినాకే తీస్తా.